భద్రాచలంలో యావత్ ఆదివాసులందరూ కూడా మరి అంబేద్కర్ సాక్షిగా, అడవి తల్లి సమ్మక్క సారలమ్మ సాక్షిగా ఆదివాసుల హక్కుల కోసం నిరంతరంగా ఆదివాసులు గళం ఇప్పిరంటే రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చట్టబద్ధం లేకుండా వచ్చినట్టి లంబాడి సోదరుల్ని వెంటనే తక్షణమే న్యాయ విచారం జరిపించి ఆదివాసులకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈరోజు భద్రాద్రి గడ్డ మీద, ఆదివాసుల గడ్డ మీద వీరోచితమైన మా పోరాటాలు కొమరం భీం కావచ్చు, బిర్సా ముండా కావచ్చు, నెల్సన్ మండేలా కావచ్చు, కురుసం జోగయ్య కావచ్చు, పరశురాములు కావచ్చు, సోయం గంగులు, వాళ్ళ త్యాగాల ఫలితాల మీదే ఈరోజు ఆదివాసులకు నష్టం జరుగుతున్నటువంటి లంబాడి సోదరులు మేము ఒకటే హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్. ఎందుకంటే దొడ్డిదారిన మీరు వచ్చి రాజ్యాంగ విరుద్ధంగా వచ్చి మీరు మా ఫలాలను అందుకున్నారు. నిజంగా మీరు ఆదివాసుల ఫలాలు అందుకుంటే చట్టసభలలో, పార్లమెంట్లలో, అసెంబ్లీలో సాక్షిగా మేము చెబుతున్నాం, మీకు దమ్ముంటే మీకు ఏ రోజైతే కలిపినరో దాని శ్వేతపత్రాలు పట్టుకొచ్చి మా చర్చలకి మీరు సిద్ధంగాని మేము సవాల్ విసురుతున్నాం. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా మా యొక్క ఆదివాసులు సహనాన్ని మీరు గుర్తు చేశారు. ఇక నుంచి సహించేదే లేదని కూడా మేము ఇక్కడ భద్రాచలం గడ్డ మీద మా యొక్క ఆదివాసీ జెండా ఎగరేసే వరకు, మా హక్కులు సాధించే వరకు ఈ పోరాటం ఆగదు. అదేవిధంగా మా గిరిజన ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ కూడా ఆదివాసుల కోసం వాళ్ళందరూ కూడా మద్దతు తెలపాల. మద్దతు తెలపని సమక్షంలో వాళ్ళు ఆదివాసులు ద్రోహులుగా మిగిలిపోతారని కూడా ఈ సారపాక సెంటర్ నుంచి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి ఆదివాసుల కోసం నిరంతరంగా ఈ పోరాటం అంటే జల్ జంగిల్ జమీన్ కొమరం భీం ఉట్టిగా చేయలే. మరి కాకతీయుల సామ్రాజ్యాన్ని గడగడలాడించిన వట్టి సమ్మక్క సారలమ్మ సాక్షిగాను, అదేవిధంగా బిర్సా ముండా మామూలు కాదు ఆదివాసులు. ఇప్పటి వరకు ఆదివాసులందరూ కూడా సహనం, శాంతియుతంగా మేము భద్రాచలం గడ్డ మీద నుంచి మేము హెచ్చరిస్తున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే న్యాయ విచారణ చేసి ఆదివాసుల పక్షాన పనిచేయాలని కూడా కోరుకుంటున్నాం. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! ఆదివాసుల ఐక్యత! మావా నాటే! మావా నాటే! ఆదివాసుల ఐక్యత!